ఈరోజు టిఎస్ ఎంహెచ్పిఎస్, అదేవిధంగా సిఐటియు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ హక్కుల పోరాట సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మంతటిలో మైనార్టీలకు సంబంధించినటువంటి కబ్రస్థాన్కి సంబంధించినటువంటి స్థలాన్ని, అంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఏదైతే బాట కోసం ఉపయోగిస్తూ అక్రమంగా రోడ్ వేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, అదేవిధంగా దామెర్చెడ్ విషయంలో అక్కడ అధికారికంగా ప్రభుత్వం వాళ్ళకు కబ్రస్థాన్ కోసం కేటాయించినటువంటి స్థలంలో కొంతమంది అడ్డుపడుతూ కంపౌండ్ వాళ్ళు నిర్మించకుండా సర్వేను అడ్డుకొని రకరకాల ఇబ్బందులకు గురి చేస్తుండ్రు. అదేవిధంగా మైల్వార్ గ్రామంలో ఏదైతే కబ్రస్థాన్ కోసం 10 లక్షల నిధులు గతంలో గత ప్రభుత్వం కేటాయించింది, అయినా గిట్ట అక్కడ కంపౌండ్ వాళ్ళు నిర్మించడంలో కానీ, అదేవిధంగా ఆ స్థలాలను కాపాడడంలో కానీ తీవ్ర ఇబ్బందులు, అంటే అక్కడ ఉన్నటువంటి మైనార్టీలందరికీ ఆ స్థలాల కోసం ఇంతకుముందు గతంలో ఇక్కడ స్థానికంగా ఎంఆర్ఓ గారికి, ప్రభుత్వ అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ వారి దృష్టికి తీసుకొచ్చిండ్రు. వారి యొక్క స్థలాలు కబ్జాకు గురవుతున్నాయి కాబట్టి వాటిని కాపాడాలి. అదేవిధంగా మైనార్టీ హక్కుల కోసం ఏదైతే ఈరోజు అన్ని గ్రామాలు అక్కడ ఉన్నటువంటి ఏ గ్రామంలో అయితే సమస్య ఉందో ఆ గ్రామాన్ని ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి స్థలాలు గతంలో ప్రభుత్వాలు వారి కోసం కేటాయించినటువంటి స్థలాలని కొంతమంది ఇప్పుడు అడ్డుపడి అక్కడ ఇందిరమ్మ ఇల్లు నిర్మించడం, ఆ కబ్రస్థాన స్థలాలకు ఆక్రమించుకోవడం ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, సబ్ కలెక్టర్ గారు ఈ మైనార్టీ హక్కుల కోసం ఏదైతే కేటాయించిన స్థలాలని రక్షించే విధంగా వారికి ఖచ్చితంగా ఆ స్థలాలలో ఏదైతే కంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడానికి ప్రభుత్వం కొన్ని దగ్గర శాంక్షన్ చేసినటువంటి నిధులు గిట్ట ఇంకా ఖర్చు పెట్టి ఆ స్థలాలని కంపౌండ్ వాళ్ళు నిర్మించకుండా ఆ స్థలాలు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ గ్రామాల వ్యక్తులు కబ్జాకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, అడ్డుపడుతున్నారు కాబట్టి అది సరైన పద్ధతి కాదంటూ మైనార్టీ హక్కులకు ఏదైతే మైనార్టీల కోసం కేటాయించినటువంటి ఏదైతే కంపౌండ్ వాల్ నిర్మాణం కానీ, అందులో నీటి సౌకర్యం కానీ, బోరు సౌకర్యం కానీ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఈ యొక్క ఎంఆర్ఓ కార్యాలయం ముందు మైనార్టీలందరినీ గిట్ట సమీకరించి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, మైనార్టీ హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మైనార్టీ యొక్క సమస్యలు తెలుసుకొని స్పందించి ఇక్కడ ప్రతి గ్రామం సందర్శించడం జరిగింది. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో. అదే మంతటి కబ్రస్థాన్లో అక్కడి నాయకులు కక్ష సాధింపు చర్యగా అక్కడ కావాలని పక్క నుంచి రోడ్డు ఉన్నా కూడా మంతటి కబ్రస్థాన్ నుండి ఒక రోడ్ వేయడం జరిగింది. దాన్ని అక్కడ రోడ్ వేసి అక్కడ మైనార్టీ ఇబ్బందులు పెట్టడం జరుగుతున్నది. దాన్ని వెంటనే ఈ మైనార్టీ హక్కుల పోరాట సమితి దాన్ని ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించి దాన్ని కూడా మీరు తప్పకుండా చర్య తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా దామర్చేడు గ్రామంలో అక్కడ కబ్రస్తాన్ భూమిని ఒక గవర్నమెంట్ 2008లో అక్కడ క్లియర్గా ఒక ప్రొసీడింగ్ ఉన్నా కూడా, అక్కడ రికార్డు ఉన్నా కూడా, అక్కడ కొంత నాయకుల వల్ల అది ఆక్రమించబడ్డది. దాన్ని కూడా అక్కడ ఉన్న నాయకులను, ఏ బీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, ఏ పార్టీ నాయకులను అక్కడ నుంచి జరిపించి అక్కడ భూమిని కబ్జాను మైనార్టీ ఇప్పించాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మైల్వార్లో కొన్ని కొన్ని సంవత్సరాలుగా, అంటే కనీసం 200-300 సంవత్సరాల నుండి అక్కడ కబ్రస్థానం ఉన్నది. ఆ కబ్రస్థానం ఒక అక్కడ భూమి, అక్కడ గ్రామస్తులు, అక్కడ నాయకులు ఆ భూమిని కబ్జా చేయడం జరుగుతున్నది. కబ్జా చేసి గతంలో ఇందిరమ్మ ఇండ్ల గురించి అక్కడ ముగ్గు వేయడం కూడా జరిగింది. ఒక మైనార్టీ నాయకులు స్పందించి ఎంఆర్ గారిని మెమోరాండం ఇచ్చారు. దాని ఎంఆర్ గారు కూడా దాని మీద ఆపించారు. కానీ ఎంఆర్ డిమాండ్ చేయడం ఏంటంటే, దాన్ని మీరు వెంటనే స్పందించి, వెంటనే మీరు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో, ఒక మంతటి కానీ, దామర్చెడ్ కానీ, మైల్వార్ కానీ, ఒక అదేవిధంగా బషీరాబాద్ కానీ, బషీరాబాద్లో కూడా ఒక 6 ఎకరాల భూమి రికార్డు ఉంది కానీ కనిపించే పరిస్థితి లేదు. కానీ ప్రతి గ్రామీణ సమస్య వస్తున్నది. అదేవిధంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మైనార్టీ హక్కుల పోరాట సమితి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రతి గ్రామం ఇంకా ఇంకా ప్రతి గ్రామం సందర్శించి మీ ముందు పెడతాము. ఇవైతే మీ ముందు ఏవైతే ఇప్పుడు ఈరోజు సందర్శించాము ఈ గ్రామాలని, మా ఎంఆర్ఓ గారు మరియు కలెక్టర్ గారు దీన్ని వెంటనే స్పందించి దీన్ని చర్య తీసుకొని దీని మీద అక్కడున్న మైనార్టీలను మీరు అక్కడ భూములను కబ్జా నుంచి ఇప్పిస్తారని మేము కోరుతున్నాము. ఒకవేళ కలెక్టర్ గారు మీరు స్పందించి దీని మీద చర్య తీసుకోకపోతే మైనార్టీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ మైనార్టీ హక్కుల పోరాట సమితి మరియు ప్రజా సంఘాలైనటువంటి CITU, SC ST BC minority హక్కుల పోరాట సమితి సమక్షంలో ఈరోజు బషీరాబాద్ మండలంలో మంతటి గ్రామాన్ని, కాశంపూర్ గ్రామాన్ని, ఎక్మైని, తర్వాత మైలారాన్ని సందర్శన జరిగింది. అక్కడ మైనార్టీలకు ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే కబ్రస్థాన్లు కేటాయించిందో అటువంటి కబ్రస్థాన్లు ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చిన తర్వాత మొత్తం అవి కబ్జాకు గురవుతా ఉన్నాయి కనుక అవి వాటిని కబ్జా నుండి మరియు ప్రభుత్వము విడిపించి ఈరోజు మైనార్టీలకు రక్షణ కల్పించిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఏమైనా మైనార్టీల పట్ల నిర్లక్ష్యం చేస్తే మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ హక్కుల పోరాట సమితి, సిఐటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని తెలియజేస్తున్నాం.